Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ మ్యాంగోతో ఇలా ఒకసారి స్వీట్ రెసిపీని చేసుకోండి. ఇది బాగా స్వీట్గా ఉండదండి, కారం కారంగా, తీయ తీయగా, పుల్ల పుల్లగా భలే బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇది పిల్లలైతే భలే ఇష్టపడతారు. చపాతీ అలాగే బ్రెడ్లోకి అయితే చాలా బాగుంటుందండి. దీన్ని జాము అనొచ్చు, లేదంటే స్వీట్ చట్నీ అనొచ్చు, కట్టా మీఠా చట్నీ కూడా అనొచ్చండి. చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ మురబ్బా చేసుకోవడానికి నేను ఇక్కడ కొంచెం తీయగా పుల్లగా ఉన్న మామిడికాయలను తీసుకున్నానండి. పచ్చి మామిడికాయలు తీసుకున్నాను. ఇలా మీడియం సైజువి తీసుకున్నాను. ఈ మూడింటిని శుభ్రంగా కడిగి తొక్క తీసేయాలి. ఇలా తొక్క తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని తురుముకోవాలి. ఇలా లావుగా ఉన్న హోల్స్ తోటి ఇలా తురుముకోండి. చూడండి ఫ్రెండ్స్, మనకి తీసుకున్న మామిడికాయల్ని అన్నిటిని కూడా ఈ విధంగా తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో మనం తురుముకున్న ఈ మామిడికాయ తురుముని కొలతలతో చూపిస్తున్నానండి. మీరు రెడీ చేసుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. మొత్తం నాకు రెండు కప్పుల మామిడికాయ తురుము వచ్చిందండి. రెండు కప్పుల మామిడికాయ తురుముకి ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము వేసానండి. One three by fourth cup బెల్లం తురుము వేసుకోవాలి. ఒకవేళ మీరు బాగా స్వీట్ ఇష్టపడేవారైతే రెండు కప్పుల వరకు బెల్లం తురుము వేసుకోవచ్చు. నేను ఇక్కడ మొత్తం బెల్లం తురుముతోటే చేస్తున్నానండి. మీకు ఇలా చేసుకోవడం ఇష్టం లేకపోతే ఒక కప్పు బెల్లం తురుము, ఒక కప్పు షుగర్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇలా బెల్లం తురుము వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. దీనిని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేయాలి. పది నిమిషాల తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనం వేసుకున్న బెల్లం తురుము మామిడికాయతో చక్కగా కలిసిపోయింది. స్టవ్ పైన పెట్టుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత బెల్లం మొత్తం కరిగిన తర్వాత అందులో నుండి వాటర్ వచ్చేసాయండి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్లో ఈ మామిడికాయ తురుముని బాగా ఉడికించుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయి ఈ వాటర్లో కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు జీరా పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ లేదా హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఉప్పు, కారం, జీరా పౌడర్ వేయడం ద్వారా ఇది బాగా స్వీట్గా లేకుండా తింటుంటే చాలా రుచిగా ఉంటుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా భలే రుచిగా ఉంటుంది. కారం కొంచెం తగ్గించి వేసుకోండి, పిల్లలు సైతం తినేస్తారు కాబట్టి కారం కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
ఇది ఎలా దగ్గర పడాలంటే బెల్లం పాకంలో మామిడికాయ తురుము అనేది బాగా ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత సరి చూసుకుంటూ ఉండాలి. కొంచెం ఇలా స్పూన్లోకి తీసుకొని ఇలా పట్టుకొని చూసినట్లయితే మనకి ఇలా తీగలాగా సాగుతూ ఉండాలి. ముదురు తీగ పాకమే రావాలండి, లేత తీగ పాకం కాకుండా కొంచెం ముదురు తీగ పాకం వచ్చేలాగా మనం దీన్ని అంతా కూడా బాగా ఉడికించుకోవాలి. మీకు అలా చూసుకోవడం ఇబ్బందిగా అనిపించినట్లయితే దీనిని ఇలా ప్లేట్లోకి తీసుకొని ఇలా మనం స్ట్రైట్గా నిల్చోబెట్టినట్లయితే ఆ ప్లేట్ల నుండి ఈ స్వీట్ అనేది కింద పడదు, మనకి అది జరగను కూడా జరగదండి. గట్టిగా స్టిక్కీగా అలా పట్టుకొనే ఉంటుంది. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కొంచెం ఇలా పట్టుకొని చూసినట్లయితే ఇలా స్టిక్కీగా వస్తుంది. ఇలా వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇలా వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. కారం కారంగా, పుల్ల పుల్లగా, తీయ తీయగా ఎంతో రుచిగా ఉండే మ్యాంగో మురబ్బా, mango jam లాగా కూడా అనొచ్చండి. ఇది చాలా బాగుంటుంది. నేనైతే మొత్తం బెల్లంతో చేసుకున్నాను కాబట్టి నాకు ఈ కలర్ వచ్చింది, ఈ డార్క్ కలర్ వచ్చిందండి. మీరు ఇలా డార్క్ కలర్ కాకుండా కొంచెం లైట్ కలర్లోకి రావాలనుకునే వారైతే మొత్తం షుగర్తోనైనా చేసుకోవచ్చు, లేదు అంటే సగం షుగరు సగం బెల్లం ఏదైనా తీసుకోవచ్చండి. అప్పుడు కలరు లైట్ కలర్లోకి వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో రుచిగా ఉండే టేస్టీ mango jam రెడీ అయిపోయింది. దీనిని ఇలా రెడీ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత గాజు సీసాలో లేదంటే ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు దీన్ని బ్రెడ్లోకి అయితే జామ్ లాగా, చపాతీలోకి కూడా జామ్ లాగా పెట్టుకొని తినొచ్చండి. చాలా బాగుంటుంది. ఎలాంటి సాసులు, చట్నీస్ ఏవి అవసరం లేకుండా ఇది ఒక్కటి ఉంటే చాలండి. పిల్లలు సైతం ఈజీగా, టేస్టీగా, ఎమీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ స్వీట్ రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.